రాక్షస వధ. ఏంటి రాక్షస వధ? హనుమంతుడు సరే ఆ రోజుల్లో రాక్షసుల్ని చంపాడు. మనం ఏ రాక్షసుల్ని చంపాలి? లేలే, మనకు దూరంగా ఎవ్వరూ రాక్షసులు లేరు. రాక్షసులంటూ ఉంటే మనలోనే ఉన్నారు శుభ్రంగా. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నారు ఆదిశంకరాచార్య స్వామి. కాబట్టి మనలోనే కామ క్రోధ లోభాలు, కామం ఉంది, క్రోధం ఉంది, లోభం ఉంది, ఇంతకు మించిన రాక్షసులు ఎవరు? దేహే తిష్టంతి, అవి ఎక్కడో లేవు, మన దేహంలోనే కూర్చొని ఉన్నాయి. దొంగలు, చోరులు మనల్ని అపహరించడానికి ఏం అపహరిస్తారు? జ్ఞాన రత్నాపహారాయ, జ్ఞానం అనేటువంటి రత్నాన్ని అపహరించడానికి కామము, క్రోధము, లోభం అనేటువంటి ఈ రాక్షసులు మనలోనే ఉన్నారు కనుక తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు ఎప్పుడు. కాబట్టి మనలో ఉండేటువంటి కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, మదాన్ని, మాత్సర్యాన్ని, ఈ అరిషడ్ వర్గాలన్నింటి కూడా సంహరిస్తే హనుమంతుడు ఏ విధంగా అయితే రాక్షసుల్ని సంహరించాడో ఆ విధంగా కూడా మనం కూడా సంహరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి హనుమంతుడు చూపిస్తున్నాడు, ఇదిగో ఈ విధంగా సముద్రాన్ని దాటాలి, సంసారం అనేటువంటి సాగరాన్ని మీరు ఈ విధంగా ఈదాలి, అట్లాగే మీలో ఉండేటువంటి కామక్రోధాది అరిషడ్ వర్గ అరిషడ్ వర్గాల్ని ఈ విధంగా మీరు ఛేదించాలి, వధించాలి. ఆ తరువాత ఏం జరగాలి? లంకాదహనం. అక్కడికి వెళ్ళిన తర్వాత లంకని దగ్ధం చేశాడు. అట్లాగే అజ్ఞానం అనేటువంటి లంకని దగ్ధం చేయాలి ఎప్పుడు కూడాను. కాబట్టి జ్ఞానం కలగాలి అంటే అజ్ఞానం పోవాలి, అజ్ఞానం అనేటువంటి లంకని దగ్ధం చేయాలి. రాముడికి శ్రమ ఎందుకని ఇవన్నీ హనుమంతుడే చేసి పెట్టాడు. రాముడు ఇవన్నీ చెప్పలే, అయ్యా నువ్వు అక్కడికి పోయి రాక్షసులంతా కూడా చంపేసేయి, అట్లాగే ఆ లంకను దహనం చేయి అని ఏం చెప్పలే. రాముడు కేవలం ఉంగరం మాత్రం ఆయనకిచ్చి అయ్యా ఇది తీసుకెళ్ళి సీతకి ఇమ్మన్నాడు. కానీ రాముడు చెప్పని పనులన్నీ కూడా చేశాడు. ఇది ధర్మ సంస్థాపన. కాబట్టి రాముడు వస్తే ఏం జరుగుతుంది? ధర్మ సంస్థాపన జరుగుతుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇందుకు భగవంతుని యొక్క అవతారం. కాబట్టి భగవంతుని యొక్క అవతారం ఆ పనులు చేస్తే ఆ పనులు హనుమంతుడే చేసేశాడు. రామచంద్రకే కాజ్, ఇది భగవంతుని యొక్క కార్యం, కానీ భక్తుడే చేసేసాడు. కాబట్టి భక్తుడు ఎప్పుడు ఎట్లా ఉండాలంటే భగవత్ కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆయనకెందుకు కష్టము, నేనే ముందు చేసి పెడతాను. అందుకని మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా వాహనమూర్తి కనపడతాడు ముందు. అంటే భగవంతుని మోసుకొని తిరిగేవాడని అర్థం వాహనమూర్తి అంటే. అంటే భగవత్ సంబంధమైనటువంటి భావాలతో జీవిస్తూ ఉండేటువంటి వాడు. అటువంటి వాడు ముందు ఆయనకి నమస్కరించిపోతాం. ఎందుకని సగం ఈయనే తీర్చేస్తాడని అర్థం. మన బాధలన్నింటి కూడా వాహనమూర్తి తీసేస్తాడు తీసేస్తాడు అని అర్థం. కాబట్టి ధర్మ సంస్థాపన కోసం భగవంతుడు ఆవిర్భవించాలి గనక ధర్మ సంస్థాపన జరుగుతూ ఉన్నంత వరకు భగవంతుడు అవతరించాల్సినటువంటి అవసరం లేదు. లయ సజీవన లఖన జియాయే లఖన జియాయే శ్రీ రఘుబీర హర్షి ఉర్లాయే, శ్రీ రఘుబీర హర్షి ఉర్లాయే. లాయ సజీవన, సజీవన అంటే సంజీవన. ఆ సంజీవన మూలిక ఏదైతే ఉందో లాయ, అది తెచ్చి తీసుకొని వచ్చి దాన్ని లఖన జియాయే. లఖన అంటే లక్ష్మణస్వామి, లఖన అంటే లక్ష్మణస్వామి, లక్ష్మణస్వామిని జియాయే, జియాయే అంటే బ్రతికించావు అని అర్థం. అయ్యా నువ్వు సంజీవని మూలికని తీసుకొని వచ్చి, అంటే సంజీవిని పర్వతాన్నే తీసుకొని వచ్చావు, అందులో ఉండేటువంటి మూలికని తీసుకున్నాడు వైద్యుడు, దాంతో ఈయన బ్రతికాడు. లక్ష్మణస్వామి చనిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటే, రాముడు భయంకరమైనటువంటి దుఃఖంతో విలపిస్తూ ఉంటే, ఆ సమయంలో రాముడు యొక్క దుఃఖాన్ని ఎవరూ తీర్చలేకపోయారు. కాబట్టి ఈ చౌపాయి ఏది పదకొండవ చౌపాయి మనకు హనుమంతుణ్ణి భక్తుడిగా చూపిస్తా ఉంది. ఆంజనేయ స్వామి మహాభక్తుడు కాబట్టి సజీవన లాయ సంజీవని మూలికను తీసుకొని వచ్చి లఖన జియాయే, లక్ష్మణస్వామిని బ్రతికించావు. నువ్వు గనక అది తీసుకొని రాకుండా పోయి ఉంటే లక్ష్మణుడు ఉండేవాడు కాడు. లక్ష్మణుడు గనక లేకపోతే రాముడు బ్రతకడు, రాముడు గనక లేకపోతే సీతమ్మ ఉండదు. కాబట్టి ఇంత భయంకరమైనటువంటి ఆపద ఏదైతే రాబోతూ ఉన్నదో దాన్ని నువ్వొక్కడవే తొలగించావు. భక్తులైనటువంటి వాడు చూడండి ఎంత అద్భుతాలు చేస్తాడు. కింను మే సీతయా కార్యం జీవితే నవా, కిం కార్యం జీవితే నవా. ఎప్పుడైతే ఈయన మూర్ఛిల్లాడో అప్పుడు అంటాడట, కింను మే సీతయా కార్యం. లక్ష్మణస్వామి అక్కడ పడిపోయి ఉంటే ఇంకా నాకెందుకయ్యా సీత, సీత కోసం కదా మనం ఇదంతా చేస్తా ఉండేది. ఈ యుద్ధమంతా కూడా రావణాసురుణ్ణి చంపడం దేనికి? సీత కోసం కదా. ఇంకా సీత కార్యం ఏముంది అసలు, సీత పనే లేదు నాకు అన్నాడు. కిమ్ను మే మే సీతయా కార్యం, సీత యొక్క పని నాకేముంది, ఏమీ లేదు. ఎందుకని? సీతయ్య కాదు, కిం కార్యం జీవితేనవా. సీత విషయం పక్కన పెట్టండి, అసలు నేను బ్రతకాల్సిన అవసరమే లేదు. బ్యూటీ. కారణం అదిగో లక్ష్మణస్వామి అక్కడ పడిపోయి ఉన్నాడు, లక్ష్మణుడు అక్కడ పడి ఉన్నాడు. నేను బ్రతకాల్సినటువంటి అవసరం నాకేమీ కనపడడం లేదు. సీత కోసం పోవాలి, ఇంకా యుద్ధం చేయాలి, అవసరం లేదు యుద్ధం, ఇంకా ఇంకా యుద్ధం జరగదు. కారణం సీత నాకు అవసరం లేదు. శక్య సీతా సమానారీ ఆ యుద్ధకాండ, శ్రీమద్ రామాయణం యుద్ధకాండలో శక్య సీతా సమానారీ న లక్ష్మణ సమోభ్రాత. సీత లాంటి స్త్రీ నాకు మళ్ళీ భార్యగా కావాలంటే దొరుకుతుందేమో కానీ లక్ష్మణుడు లాంటి తమ్ముడు మాత్రం ఇంకా దొరకడు. అటువంటి లక్ష్మణుడే లేనప్పుడు ఈ ప్రపంచంలో నేను బ్రతకాల్సిన అవసరం లేదు. పరిత్యజ్య మహాన్ ప్రాణాన్ పరిత్యజ్యం అహం ప్రాణాన్ వానరణాంతు పశ్యత. చూడండి, సీత లాంటి భార్య లభ్యం కావచ్చేమో కానీ లక్ష్మణుడు లాంటి తమ్ముడు మాత్రం నాకు లభ్యం కాడు. కాబట్టి మీరు చూస్తారు ఇక్కడ, మీరే సాక్షులు. పరిత్యజ్యం అహం ప్రాణాన్, అహం నేను, ప్రాణాన్ పరిత్యజ్య నా ప్రాణాలను వదిలేస్తాను. లక్ష్మణుడు శాశ్వతంగా కన్ను మూశాడు అని తెలిస్తే రాముడు మూసేసినట్టే కన్ను, ఇంకా రాముడు బ్రతికేటువంటి ప్రశ్నే లేదు. వనరణాం తు పశ్యతాం. చూడు, ఇక్కడ ఇంతమంది వేలాది మంది వానర వీరులు ఉన్నారు, వీళ్లే సాక్ష్యం. అట్లా రాముడు కన్ను, అది లక్ష్మణుడు కన్ను మూస్తాడు. లక్ష్మణుడు కన్ను మూశాడు రామా అని చెప్పే లోపల రాముడు కన్ను మూస్తాడు. రెండు ఒకేసారి జరుగుతాయి. లక్ష్మణుడు లేకుండా నేను బ్రతకలేను, ఒక్క క్షణం కూడా జీవించలేను అని బోరని ఏడుస్తూ ఉన్నాడు రాముడు. That was the situation. ఆ సమయంలో ఆయన బాధని ఎవరు తీర్చగలరు నాయన? హనుమంతుడు తీర్చాడు. సంజీవిని పర్వతాన్ని తీసుకొని వచ్చేసాడు. లేట్ అయితే ఏమవుతుందో ఏమో. అక్కడ కావాల్సింది సంజీవిని పర్వతం కాదు, సంజీవిని మూలిక. కాబట్టి ఆ హెర్బ్ ఎక్కడుందో అది కావాలి. అది అర్థం కాలేదు, అది ఎక్కడుందో తెలియలేదు. ఎందుకని ఈ సంజీవిని పర్వతాన్నే కనుక అక్కడ తీసుకెళ్తే ఆ వైద్యుడు ఎవరో ఆయనే వెతుక్కుంటాడు దీన్ని అని పర్వతాన్నే తీసుకొని వచ్చేసాడు. అట్లా తీరా పర్వతాన్ని పెడితే అందులో ఉండేటువంటి సంజీవిని మూలికని తీసుకొని దాంతో లక్ష్మణుని బ్రతికిస్తే లక్ష్మణుడు లేచాడు. అప్పుడేమన్నాడో తెలుసా రాముడు? నేరుగా హనుమంతుడి దగ్గరకు వచ్చి, హనుమ, నా జీవితంలో ఇంత విపత్తు నేను ఎప్పుడూ చూడలేదు. బ్యూటీ ఏది? రాజ్యం పోయింది, రాజ్యాద్భ్రంశ వనే వాస సీతానష్ట, ఎన్ని జరిగిపోయినాయి. హతో ద్విజ, కాబట్టి రాజ్యాన్ని వదిలేశాను, వనవాసానికి వచ్చాను, సీతను పోగొట్టుకున్నాను, జటాయువును పోగొట్టుకున్నాను, హతోద్విజ, ఆ పక్షి కూడా చచ్చిపోయింది. ఇన్ని బాధలు పడి రాముడు అంటాడు, కానీ ఇంత విపత్తు నేను ఎప్పుడూ చూడలేదు. లక్ష్మణుడు పడిపోవడం అనేటువంటి దాన్ని నేను ఊహించలేకపోతూ ఉన్నా. హే ఆంజనేయ, ఇటువంటిది స్థితిలో, ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో, ఇంత విషాదమైనటువంటి ఈ సన్నివేశంలో నీవు ఈ సంజీవిని పర్వతాన్ని తీసుకొని వచ్చి ఆ మూలిక ద్వారా లక్ష్మణస్వామి లేచేటువంటి అవకాశాన్ని కల్పించావు గనక నేను ఇంత ఆనందాన్ని నా జీవితంలో మళ్ళీ ఎప్పుడు చూడలేదు. లక్ష్మణుడు పడిపోయినప్పుడు అంత దుఃఖాన్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు లక్ష్మణుడు లేచిన తర్వాత ఇంత ఆనందాన్ని నేను చూడలేకపోతున్నా. ఇప్పుడు నేనేం చేయగలను? శ్రీ రఘుబీర హరషి ఉరలాయ్, నేను నీకేమి ఇవ్వలేను. రాజ్యం పోగొట్టుకున్నటువంటి వాడిని, దిక్కు లేకుండా ఉన్నాను, నాకే ఏమీ లేదు, నీకేమి ఇస్తాను? ఇప్పుడు నేను ఇవ్వగలిగింది ఒక్కటే, ఉరులాయే, నిన్ను ఆలింగనం చేసుకుంటాను, అంతకన్నా ఏం చేయలేను. ఆంజనేయ స్వామి అంతకన్నా ఎక్కువ ఏమన్నా ఊహించుంటాడా? అసలు అంతకన్నా ఇంకేమన్నా ఉందా ప్రపంచంలో? రాముడు ఆలింగనం చేసుకోవడం అంటే చిన్న విషయమా? కాబట్టి శ్రీ రఘుబీర్ హరషి, హరషి అంటే ఆనందించి, సంతసించి, సంతోషపడి హనుమంతుడు చేసినటువంటి ఈ కార్యానికి సంతసించినటువంటి రాముడు ఉరలాయే, ఉరలాయే అంటే కౌగలించుకున్నాడు అని అర్థం. ఎస్తు ప్రత్యుపకారార్థి విపత్తిం అభికాంక్షతి, ఎవడైతే ప్రత్యుపకారం చేయాలనుకుంటూ ఉంటాడో వాడు ఎప్పుడు కూడాను మన జీవితంలో ఒక ఆపదను కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఆలింగనం చేసుకోవడం అంటే ఇలా కలుపుకోవడం, అంటే తనలో తాను చేర్చుకోవడం, జీవ బ్రహ్మైక్యం. కాబట్టి భగవంతుడిచ్చేటువంటి అత్యుత్తమమైనటువంటి ఫలితం ఏదన్నా ఉంటే అది మోక్షమే గనక, మోక్షం అంటే భగవంతుడిలో ఐక్యం చేసుకోవడమే కాబట్టి భక్తుడిని భగవంతుడిలో ఐక్యం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రఘుపతి కీన్హి బహుత బడాయి తుమ్ము మమ ప్రియ భరత హి సమభాయి తుమ్ము మమ ప్రియ భరత హి సమభాయి. రఘుపతి కీన్హి బహుత బడాయి. రఘుపతి బడాయి కీన్హి బహుత, చాలా మిక్కిలి పొగిడాడట. అది అక్కడ బడాయి, ఇక్కడ కీన్హి. బడాయి కీన్హి అంటే మిక్కిలి పొగిడాడు అని అర్థం. బాగా పొగిడాడు నిన్ను హే హనుమా. ఇక్కడ కూడా మనకు హనుమంతుడు భక్తుడిగా తెలుస్తాడు. బహుత మిక్కిలి చాలా ఎక్కువగా పొగిడాడు నిన్ను. ఏమన్నాడంటే తుము హే హనుమ తుము మమ ప్రియ భరతహి సమభాయి. నాకు భరతుడంటే చాలా ప్రియం, నా తమ్ముళ్ళలో భరతుడంటే నాకు చాలా ఇష్టం. అటువంటి భరతునితో నువ్వు సమానమైనటువంటి వాడివి నాకు. అంటే ఇంతవరకు మేము నలుగురు అన్నదమ్ములం, ఈ రోజు నుంచి ఐదు మందిగా కనపడుతూ ఉన్నాం. ఎందుకంటే నువ్వు కూడాను నాకు ఇంత ఆనందాన్ని సమకూర్చావు గనక, లక్ష్మణుడు బ్రతకడానికి కారణమయ్యావు కాబట్టి, ఇంతకు మించినటువంటి ఆనందం నా జీవితంలో మరొకటి ఉండదు గనక, ఇంత తృప్తిని, ఆనందాన్ని, అధికోత్సాహాన్ని నా జీవితంలో కల్పించావు కాబట్టి నువ్వు కూడా నాకు సోదరుడు లాంటివేనన్నాడట శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి భగవంతుడిని అందరం ప్రేమిస్తాం. భగవంతుడి కన్నా మించినటువంటి శక్తి ఏముంది ఈ ప్రపంచంలో? భగవంతుడిని ప్రేమించకపోతే ప్రేమ అనే దానికి అర్థమే లేదు. ప్రేమకు ఒక పరిపూర్ణత ఎక్కడంటే భగవంతుడిని ప్రేమించడంలోనే ఉంది. ఈ ప్రపంచంలో ఎవరిని ప్రేమించినా దేనిని ప్రేమించినా ఒకరోజు పోగొట్టుకోవాల్సిందే. కాబట్టి ఎంతమందిని మనం ఈ ప్రపంచంలో ప్రేమించినప్పటికి కూడాను ఒక దశలో అనిపిస్తూ ఉంటుంది, ఆ ప్రేమ వల్ల దుఃఖమే ప్రాప్తిస్తే ఎవరినైతే మనం ప్రేమించామో వాళ్ళు మనకు దూరం అయిపోయినప్పుడు ఇలా బాధపడడానికి నేను ప్రేమించానేమో అని అనుకుంటూ ఉంటాం. దేనినైతే మనం ప్రేమిస్తున్నామో అది దూరమైనప్పుడు ఇలా దుఃఖపడడానికే దీన్ని నేను ప్రేమించానేమో అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఏవైతే మనకు దగ్గరగా ఉంటాయో అవి దూరమైపోతూ ఉంటాయి. కాబట్టి సంయోగాలు వియోగాలు ఈ ప్రపంచంలో అతి సహజం. కాబట్టి ఎవరెవరిని కలుస్తూ ఉంటే కలుస్తుంటాము, మళ్ళీ ప్రారంధం తీరిపోతూ ఉంటే విడిపోతూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ మనకు దుఃఖాన్ని కల్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ దుఃఖాన్ని కల్పించకుండా ఉండేటువంటి వాడు భగవంతుడు ఒక్కడే. కాబట్టి భగవంతుడిని అందరూ ప్రేమిస్తారు. భగవంతుడిని అందరూ ప్రేమించడం తెలుసు, మనం ప్రేమిస్తాం. ఎందుకని? ఏ దోషం లేనటువంటి వాడు, నిర్దోషం హి సమం బ్రహ్మ. కాబట్టి భగవంతుడు నిర్దోషం అంటే ఏ దోషం లేనటువంటి వాడు. అటువంటి వాడిని ప్రేమించడంలో గొప్పతనం ఏమీ లేదు, అందరూ ప్రేమిస్తారు. కానీ అంతటి భగవంతుడు మనల్ని ప్రేమించాలి. మనల్ని ఎట్లా ప్రేమిస్తాడు? ఏం చూసి ప్రేమిస్తాడు? మన ధనాన్ని చూసి ప్రేమిస్తాడా? మన పదవులు చూసి ప్రేమిస్తాడా? మన భోగభాగ్యాలను చూసి ప్రేమిస్తాడా? మన అందాన్ని చూసి ప్రేమిస్తాడా? కాదు కాదు. భగవంతుడు దేన్నైతే ప్రేమిస్తాడో ఆ విధంగా మనం జీవించగలగాలి. అంటే భగవంతుని యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో, భగవత్ కార్యాలు ఏవైతే ఉన్నాయో, భక్తికి సంబంధించిన కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఆచరించినప్పుడు అవి భగవంతుడికి తృప్తినిస్తాయి.
కాబట్టి భగవంతుడికి ఏది తృప్తినిస్తుంది అని బాగా ఆలోచిస్తే భగవత్ కార్యాలు మాత్రమే తృప్తినిస్తాయి. భక్తులకు ఆనందాన్ని కల్పించేటువంటి కార్యక్రమాలను ఏవైతే మనం నిర్వహిస్తూ ఉంటామో వాటి వల్లనే భగవంతుడు తృప్తి పొందుతాడు. అలా తృప్తి పొందినటువంటి భగవంతుడు మనల్ని ప్రేమిస్తాడు. తమాషా చూడండి. కాబట్టి మనం భగవంతుడిని ప్రేమించడం కాదు, అది అందరూ చేస్తారు. దేవాలయాలకు అందరూ వెళతారు, కానీ దేవుడు ఎంతమందిని చూస్తాడనేది ప్రశ్న. కాబట్టి భగవంతుడికి ఎంతమంది కావాలి? భక్తులే కావాలి. కాబట్టి ఎప్పుడు భక్తులు వస్తారా అని చూస్తాడు. పురంధరదాసు లాంటి మహానుభావుడు తిరుపతికి వస్తే నామాలతో కాదు, ముఖమంతా కూడా కప్పుకొని ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి బాలాజీ ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడట. అది ఆ పురంధరదాసు లాంటి మహానుభావుడు వచ్చినప్పుడు చూశాడు. కాబట్టి భక్తుల్ని ఎప్పుడు భగవంతుడు చూస్తూ ఉంటాడు. మనం ఆయన్ని ప్రేమిస్తాం, కానీ ఆయన మనల్ని ప్రేమించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో రామకార్యాన్ని నెరవేర్చాడు గనక హనుమంతుడు రాముడు ఉన్నటువంటి రాముడికి చాలా అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు. ఇక్కడ లక్ష్మణుడు భరతుడు, భరతుడితోనూ సమానం అన్నాడు. కానీ భరతుణ్ణి ఇంకా చూడలేదు ఆంజనేయ స్వామి. భరతుడు అయోధ్యలో ఉండాడు, ఇంకా చూడలేదు. కాబట్టి చూడనటువంటి దాన్ని చెప్పడం అదొక విచిత్రం. ఇంకా లక్ష్మణ స్వామిని చెప్పచ్చు, ఎందుకంటే దగ్గరే ఉన్నాడు గనక. కానీ పరిచయమే లేనటువంటి, ఎప్పుడూ చూడనటువంటి భరతుడితో పోల్చడం ఒక విచిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే రాముడు ఎక్కడుంటే అక్కడ లక్ష్మణుడు ఉంటాడు, కానీ భరతుడు ఎక్కడుంటే అక్కడ రాముడు ఉంటాడు. That's the difference వాళ్ళిద్దరికీ. కాబట్టి లక్ష్మణుడు రాముడిని వదిలిపెట్టి జీవించలేడు. బయలుదేరేటప్పుడు కూడా అదే చెప్పాడు. లక్ష్మణుడు అరణ్యవాసం వస్తాడనే ప్రశ్న లేదు, రాముడే పోవాలి. రాముడు పోవాలి కనుక ఆయన అర్ధాంగి కాబట్టి సీతమ్మ పోతానంటే పోవచ్చు. లక్ష్మణస్వామిని పొమ్మని చెప్పి ఎవరు చెప్పలే. ఆయనకన్నా ముందు ఈయనే పెట్టే సర్దుకున్నాడు. ఎందుకో తెలుసా? రాముడు యొక్క లగేజీ లక్ష్మణస్వామి. కాబట్టి మనిషి ఎక్కడన్నా ప్రయాణానికి పోతుంటే ఆయన లగేజ్ కూడా ఎట్లాగైతే కూడా పోతుందో అట్లాగే రాముడు పోయేటువంటి చోటకి లక్ష్మణుడు కూడా పోవాలి. ఎందుకని? లక్ష్మణుడు రాముడు లేకపోతే బ్రతకలేడు. కాబట్టి ఎన్నో విధాలుగా చెప్పి చూచాడు రాముడు, నాయనా వద్దు, నువ్వు ఆ భయంకరమైనటువంటి అరణ్యాల్లో నువ్వెక్కడ ఉంటావు, వద్దులే నేను వెళ్ళొస్తానంటే అది కుదరదన్నాడు. నేను అక్కడే ఉండాలి, నువ్వెక్కడుంటే అక్కడ ఉండాలన్నాడు. అది లక్ష్మణస్వామి పట్టు. కానీ భరతుడు అట్లా కాదు. భరతుడికి పాదుకలు ఇచ్చేసి, నాయనా నువ్వు పోయి నా పక్షాన అక్కడ నువ్వు పరిపాలిస్తూ ఉండు అని చెబితే భరతుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చాడే కానీ నందిగామంలో ఉండి కేవలం ఆయన పాదుకలను మాత్రమే ఆ సింహాసనం మీద పెట్టి అవే పరిపాలిస్తున్నాయి, రాముడే పరిపాలిస్తున్నాడని భరతుడు పరిపాలించాడు. ఇది భరతుడికి లక్ష్మణుడికి ఉండేటువంటి తేడా. రాముడు భరతుడి దగ్గర ఎట్లాగైతే ఉన్నాడో అట్లాగే హే హనుమ, నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు ఉన్న చోట నేను ఉంటాను అని అర్థం. ఎందుకంటే భరతుడితో పోల్చడంలో ఉద్దేశం అది. కాబట్టి భరతుడు ఉన్నటువంటి చోట నేను ఎలాగైతే ఉంటానో నువ్వున్న చోట కూడా నేను అలాగే ఉంటాను. ఎందుకంటే ఈ భగవత్ కార్యాలన్నీ కూడాను నువ్వు చేశావు గనక. మద్భక్తాహ ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారదా.
పద్మపురాణంలో చెప్తాడు భగవంతుడు, హే నారదా, నా భక్తులు ఎక్కడైతే గానం చేస్తూ ఉంటారో అక్కడ నేనుంటాను. కానీ హనుమంతుడు ఎట్లాంటి వాడు? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం. కాబట్టి ఎక్కడెక్కడ రామకథ జరుగుతూ ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. ఎప్పుడు రామనామం తప్ప రెండవది జరగదు. మద్భక్తాహ ఎత్ర గాయంతి, నా భక్తులు ఎక్కడైతే గానం చేస్తూ ఉంటారో నేను అక్కడ ఉంటాను అని భగవంతుడు ఎప్పుడైతే తెలియజేశాడో, హనుమంతుడు ఉంటే రామనామం చేస్తూ ఉండేవాడే కానీ ఆయన రామనామం చేస్తూ ఉంటాడు గనక హనుమంతుని దగ్గరే రాముడు ఉంటాడు అని దాని అర్థం. అందువల్ల భరతుడితో పోల్చాడు. అంటే భరతుడు దూరంగా ఉండినా నేను భరతుడికి దూరంగా లేను. హే హనుమ, భక్తులు నాకు దూరంగా ఉన్నారని అనుకుంటారేమో కానీ వాళ్ళకి తెలియదు గనక ఎప్పుడైతే భగవత్ కార్యాలు భక్తులు నెరవేరుస్తూ ఉన్నారో నేను వాళ్ళ పక్కనే ఉన్నానని అర్థం, వాళ్ళ హృదయంలోనే ఉన్నానని అర్థం, వాళ్ళతో పాటుగా నేనున్నానని అర్థం. కాబట్టి నీవు భరతుడితో సమానమైనటువంటి వాడివి అని తెలియజేశాడు. సహసబదన తుమ్హరో జస్ గావై, సహసబదన తుమ్హరో జస్ గావై, అస్ కహి శ్రీపతి కంట లగావై, అసపతి శ్రీపతి కంట లగావై. సహస బదన, బదన అంటే వదన, వదన అంటే నోడు, సహస బదన అంటే వెయ్యి నోళ్లతో అని అర్థం, వేనోళ్లతో. తుమ్హరో నీ యొక్క, జస్ అంటే ఎస్, జస్ అంటే కీర్తి, వైభవం. హే హనుమ, వెయ్యి నోళ్లతో నీ కీర్తిని గావై గావై కీర్తించరుగాక, కీర్తించెదరుగాక. హే హనుమ, నువ్వు చేసినటువంటి పని చిన్నది కాదు అంటే ఇక్కడ భక్తుడిగా తెలుస్తూ ఉన్నాడు హనుమంతుడు. కాబట్టి భగవత్కార్యాలు చేసేటువంటి వాళ్ళని భక్తులు ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకొని ఉంటారు, వాళ్ళ యొక్క వైభవాన్ని కీర్తిస్తూ ఉంటారు. అసహకి అసకహి అంటే ఇలా పలికి, అసకహి ఇలా పలికి, శ్రీపతి శ్రీపతి శ్రీ రామచంద్రమూర్తి కంట లగావై హనుమంతుణ్ణి దగ్గరకు తీసుకొని కౌగులించుకున్నాడట. కంఠ లగావై కౌగులించుకున్నాడని అర్థం, ఆలింగనం చేసుకున్నాడు. సహసబదన వెయ్యి నోళ్లతో, తుమ్హరో జస్ గావై నీ కీ నీ యొక్క కీర్తిని ఎప్పుడు కూడాను గానం చేస్తూ ఉంటారు, నీ యొక్క వైభవాన్ని కీర్తిస్తూ ఉంటారు. కాబట్టి సహసబదన వేనోళ్లతో, తుమ్హారో జస్ నీ యొక్క వైభవాన్ని గావై కీర్తిస్తారు గాక. కాబట్టి హే హనుమ, కేవలం నేను పొగడ్డం కాదు, నేను ఆలింగనం చేసుకోవడం కాదు, రాబోయేటువంటి తరాలు యుగ యుగాలు తరతరాలు ఎప్పుటివాడు హనుమంతుడు అంటే ఏ యుగంలో ఉన్నాడు, కానీ ఈ రోజు కూడాను ఎక్కడ చూసినా Hanuman Chalisa పారాయణాలు జరుగుతున్నాయి.